আনা বাবা মুন্ডরা

ఈరోజు గున్నూరు నుంచి గ్రామ గున్నూరు గ్రామం నుంచి మినికల్ గ్రామాల నుంచి స్వచ్ఛందంగా ఇవాళ అందరూ కూడా రావడం జరిగింది వారు వైసీపీకి మద్దతు తెలిపేందుకు ఇవాళ వచ్చి ప్రతి దగ్గర కూడా నియోజకవర్గం లాంటి రాష్ట్రం మొత్తం కూడా భక్తులు అందరూ కూడా ప్రభుత్వాలు ప్రమోద భక్తులు వీళ్ళందరూ కూడా వీళ్ళు రాష్ట్రం మొత్తం కూడా వైసీపీకి మద్దతు తెలపాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు సో వాళ్ళందరూ కూడా ప్రతి గ్రామం ప్రతి నియోజకవర్గంలో వెళ్ళి అందరికీ కూడా మద్దతు తెలుపుతున్నారు ఈరోజు కున్నూరు మీద తెముగునూరు నుంచి వీళ్ళ నుంచి కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి వచ్చి ఈరోజు మద్దతు పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉందండి